దెబోరా గారు వీరు యానం నుండి రావడం జరిగింది. ఈమెకి వివాహమై 6 ఏళ్ళు అవుతూ ఉంది, పిల్లలు లేరు. పిల్లల కోసం అని చెప్పేసి మందులని హాస్పిటల్స్ అన్నీ తిరిగారు. ఎంతో డబ్బు ఖర్చు అయింది, కానీ ఇక ఫలితం లేదు, మీకు పిల్లలు పుట్టరు అని చెప్పేసి వైద్యులు చెప్పడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి పెళ్ళై 6 ఏళ్ళు అయిపోతూ ఉంది కదా, దైవజనుడు Kreesthu rayabari గారు తాడేపల్లిగూడెం వస్తున్నారు. ఆ దైవజనుడు ప్రార్థన చేసి ప్రార్థించిన అంజూర ఫలం ఇస్తే ఆ పండు తినిన తర్వాత అనేకులు దీవించబడుతున్నారు, బిడ్డలను పొందుకుంటున్నారని చెప్పేసి టీవీలో వస్తున్న సాక్ష్యములు చూసి మరి ప్రేరేపించబడి ఈ స్థలానికి రావడం జరిగింది. వచ్చారు, దైవజనులను కలుసుకుని తన బాధనంతా కూడా చెప్పుకుని, అయ్యా వైద్యులైతే ఇక పిల్లలు పుట్టరని చెప్పేసి తేల్చి చెప్తూ ఉన్నారు, నా గర్భాన బిడ్డలు కలిగేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి దెబోరా గారు ఆ విధంగా మరి కన్నీటితో దైవజనుని వేడుకోవడం జరిగింది. దైవజనులు ఈమెకు ధైర్యం చెప్పి దేవుడు నీకు బిడ్డలను ఇస్తాడు, నిబ్బరంగా ఉండమని చెప్పేసి చెప్పడం జరిగింది. తైలంతో అభిషేకించి ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాన్ని ఈమెకి ఇవ్వడం జరిగింది. విశ్వాసంతో తిన్నది. 7 నెలలు క్రమంగా రావాలని చెప్పేసి తీర్మానం చేసుకుని వచ్చింది. 7 నెలల ఈ క్రమంలో దేవుడు ఈమెను దర్శించగా మరి ప్రెగ్నెన్సీ పొందుకుంది. నెలలు నింపబడి చక్కని పాపను తాను కన్నటువంటి తన కన్న బిడ్డను తీసుకుని వచ్చి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
మా కోడలు 7 సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడింది. అయితే అంజూరు పండు ప్రార్థన రాగా అయ్యగారి చేత ప్రార్థన చేయించుకున్నాక ఆ రక్తస్రావం ఆగిపోయి అమ్మ ఇప్పుడు గర్భవతి 4వ నెల. అదొకటి మా గేదెకి కూడా సహాయం చేసాడు దేవుడు. అయ్యగారి కాడికి వచ్చి ప్రార్థన చేసుకున్నాక మేము Addada పోయి అక్కడ Siluva Mission కాడ నీళ్ళల్లో మునిగి మెట్ల మీద పోయి ప్రార్థన చేసుకున్నాక మా గేదెకి కూడా సహాయం చేశాడు. ఇప్పుడు గేదె కూడా సూడిది అయిపోయింది. దేవునికి స్తోత్రం, అయ్యగారికి నా వందనాలు.
నడివీపున 20 ఏళ్ల నుంచి ఒక గడ్డ ఉన్నదట. దాని నిమిత్తమై ఈ సహోదరి ఈ యొక్క గుంటూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో 7 మాసాలుగా కంటిన్యూగా పాల్గొంటూ వస్తూ దైవజనుల చేత ప్రార్థన చేయించుకుని తైలం పట్టుకుని వెళ్ళి విశ్వాసంతో త్రాగడం, అభిషేక వస్త్రాన్ని ఆ కణితి మీద పెట్టుకోగా ఇప్పుడు ఆ కణితి నుంచి పూర్తి స్వస్థత వీరు పొందుకున్నారట. 20 ఏళ్లుగా నన్ను బాధిస్తూ ఉన్నది, అది ఎంతకి తగ్గదు, ఎన్నిసార్లు మందులు వేసుకున్నా కూడా అది తగ్గకుండా బాధిస్తూ ఉన్నదండి. ఈ స్థలానికి వచ్చిన తర్వాత నా వీపు మీద ఉన్న కణితను దేవుడు తీసివేశాడు. ఇప్పుడు నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. గతంలో నాకు యాక్సిడెంట్ జరిగినప్పుడు కాలు చేయి విరిగినప్పుడు రాడ్డు వేశారు, అది తీస్తే నువ్వు నడవలేవమ్మా అని చెప్పేసి వైద్యులు చెప్పారు. ఆ రాడ్డు కారణంగా ఎంతో నొప్పి బాధ నేను అనుభవించేదాన్ని తైలం పట్టుకుని వెళ్ళి రాసుకోగా ఆ నొప్పి బాధ నుంచి కూడా దేవుడు నాకు స్వస్థతనిచ్చాడని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తున్నారు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం.